అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారాలు. ఈరోజు వచ్చేసి కడప నగరం రవీంద్రనగర్లో 187 మన హజరత్ సయ్యద్ షా షర్మత్ సాహెబ్ గారి గంధోత్సవ సందర్భమున ఈరోజు ఇక్కడ పాల్గొనడం జరిగింది. మొత్తం కడపలో ఉన్నటువంటి ప్రముఖులు, మా మత గురువులు, భక్తులు అందరూ కూడా విరివిగా పాల్గొనడం జరిగింది. చాలా సంతోషదాయకము. మన హజరత్ షర్మతి సాహెబ్ దగ్గర మనం వచ్చి ఇక్కడ కూర్చుంటే ఎంతో మనశ్శాంతి కలుగుతుంది, ప్రశాంతతగా ఉంటుంది మనసుకు. ఈ గంధం వచ్చేసి ఉరుసు వచ్చేసి దాదాపుగా 187 సంవత్సరాల నుంచి మన కడప రవీంద్రనగర్లో వెలిసి ఉన్న షర్మతి సాహెబ్ యొక్క ఉరుసును గంధమును ఘనంగా నిర్వహించడము భక్తాదులకు ఎంతో పుణ్య కార్యక్రమంగా భావిస్తున్నారు. అలాగే మా కడప నగరానికి కూడా శాంతి సౌభాగ్యాలతో, సుఖ సంతోషాలతో, ఆరోగ్య ఐశ్వర్యాలతో అందరూ కూడా విరాజిల్లాలని, అలాగే ముఖ్యంగా పీఠాధిపతి అయిన సజ్జాద నషీన్ ఇలియాస్ ఖాదరి సాహెబ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడము చాలా సంతోషదాయకము. అలాగే కుల మతాల అతీతంగా ఇక్కడ హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కడప యొక్క నగరాన్ని ఐక్యతను చాటి చెప్పడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కడపలో నిర్వహించి మంచి పేరు ప్రఖ్యాతులు, అలాగే మా హజరత్ షర్మతి సాహెబ్ గారి యొక్క దీవెనలు, ఆశీస్సులు లభించగలవని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంది. ఇది వచ్చేసి ఉరుసు మహోత్సవం ఉండాలి. 6వ తేదీ వచ్చేసి తహలీల్ కార్యక్రమం ఉండాలి. ఆ సందర్భమున గొప్పగా రాత్రిపూట అన్నదానం కూడా నిర్వహించడం జరుగుతుంది మన పీఠాధిపతి సజ్జాద్ నసీన్ గారి ఆధ్వర్యంలో. అందరూ కూడా భక్తులు దీన్ని పాల్గొని విజయవంతం చేయవలసిందిగా, అలాగే హజరత్ షర్మతి సాహెబ్ యొక్క దీవెనలు, ఆశీస్సులు పొందవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నారు. ఈ అవకాశం ఇచ్చిన మా పీఠాధిపతి సజ్జాద్ నసీన్ ఇలియాస్ ఖాద్రి సాహెబ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.